మనిషిని పడేసేదే అపవాది దురాశ ద్వారా. కాబట్టి మనిషి ప్రతి ఒక్కరిలో ఆశ ఉంటుంది. ఆ ఆశను కంట్రోల్ చేసుకోలేకపోయామా? ఆ ఆశకు హద్దులు పెట్టుకోకపోయామా? మనలో ఉన్న కోరికలను అదుపు చేసుకోలేకపోయామా? తర్వాత స్టేజ్ ఏంటి అంటే అదే పాపము. ఈ దురాశ అనేటువంటి స్టేజ్ని దాటాడా మనిషి పాపంలో పడిపోతాడు. ఆ పాపము కంట్రోల్ చేసుకోలేకపోతే, ఒకవేళ ఆ పాపమును పరిహరించేటువంటి యేసయ్య వైపుకు అప్పుడైనా మనము చూడకపోతే గనక మనిషిలో పాపం పెరుగుతూనే ఉంటుంది. మనిషి యేసయ్యని అప్పుడైనా గ్రహించకపోతే, పాపాన్ని తీసేటువంటి వైద్యుడు ఆయనే అని చెప్పి గ్రహించకపోతే గనక, యేసయ్యను పట్టుకోకపోతే గనక ఆ పాపం పెరిగిపోతూ ఉంటుంది. ఆ పాపం మనిషిలో పరిపక్వం అయిపోతుంది. నెలలు నిండుతాయి, అంటే సంవత్సరాలు నిండుతాయి. అంటే ఈ పరిపక్వం ఎప్పుడు చెందుతుంది మనిషిలో అంటే మనిషి చనిపోతాడు కదా, అప్పుడే పరిపక్వం అవుతుంది. ఇంకా ఆ పాపాన్ని ఎవరు తీలేరు. శారీరకంగా మనిషి నిద్రిస్తే ఆ మనిషిలో పాపము తీయటం ఎవరి వలన కాదు. ఎందుకనంటే మరణము తర్వాత దేవుడు కూడా ఒక వ్యక్తిని ఏం చేయలేడు. ఎందుకంటే శాశ్వతమైన మరణానికి తీసుకెళ్లేది ఈ చావే, లేదంటే శాశ్వతమైన జీవానికి తీసుకెళ్లేది ఈ చావే. కాబట్టి అందుకే బైబిల్ చెబుతుంది, నిద్రించిన వారు మొదట లేస్తారని. కనుక నిద్రించుతున్నా మనము ఏ దశలో ఉండి నిద్రించుతున్నాం? శారీరకంగా చనిపోతున్నాం, మంచిదే. కానీ దురాశ చేత ఏడవబడి, మరులు కొల్పబడి, ఆ దురాశకు ప్రతిగా పాపం చేసేసి ఆ పాపములోనే ఉండి చచ్చిపోతున్నాం. దాన్నే పరిపక్వము చెందినటువంటి పాపం అంటారు. ఆ పరిపక్వం చెందిన పాపముతో చనిపోతే కనుక మనిషికి మరణమే, అంటే నిత్య నరకమే, అంటే రెండో మరణమే, అంటే అగ్నిగుండమే వారికి శరణు, కానీ ఇంకా వేరేది లేదు. కాబట్టి ఈ పగటి వేళ దురాశలు ఎక్కడికి తీసుకెళ్తున్నాయి అంటే నిత్య మరణానికి తీసుకెళ్తున్నాయి. ఒక వ్యక్తి నిత్య మరణంలో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే దురాశలో పడకుండా తనను తాను కంట్రోల్ చేసుకోవాలి. ఈ దురాశ మనిషిని ఏం చేస్తుందంటే మరులు కోల్పుతుంది. మనకందరికీ ఏదో మందు అంటారు కదా, మందు పెట్టారు, మరులు కోల్పోయే మందు. ఎందుకని ఆ మందు పెడితే వాళ్ళు చుట్టూ తిరుగుతారు, అమ్మాయి చుట్టూతో అబ్బాయి చుట్టూరను. అలాగుననే ఇక్కడ దురాశ అంట ఏం చేస్తుందంటే మరులు కొల్పుతూ ఉంది. ఒక వ్యక్తిలో దురాశ అధికమైపోతుంటే దీనిని గనక ఒక వ్యక్తి గమనించుకోకపోతే, ఒక వ్యక్తి ఇదేంటి నా ఆశ మితిమీరిపోతుంది, నా ఆశ హద్దులు దాటిపోతుంది, ఇలాగనక దాటితే ఇక నా పరిస్థితి అంతే కదా అని చెప్పి అనుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే గనక నెక్స్ట్ స్టేజే పాపము.
పాపము చేసిన తర్వాత కూడా కనీసము మనకి ఒక అవగాహన రాకపోయిందా? నేను పాపములో ఉన్నాను కదా, నేను పాపం చేస్తున్నాను కదా, నేను పాపంలో పడిపోయాను కదా, పాపం అనే గుంటలో నేను పడిపోయాను కదా, నేను లేవలేకపోతున్నాను కదా, అది నా వల్ల కావట్లేదు కదా, లేపేది ఎవరు ఎవరో అని చెప్పి మనకి తడువులాడుట రావాలి, మనం వెదకటము రావాలి. ఎందుకంటే ఆ పాపమునకు వచ్చే ఫలితమే మరణము కాబట్టి మరణము నుండి తప్పించుకోవాలి అంటే ఒక వ్యక్తి వెదకటం ప్రారంభించాలి. అయ్యో, నాలో పాపం పెరిగిపోతుంది, నాలో పాపము పరిపక్వం అయిపోతుంది, నా పాపం మరణానికి తీసుకెళ్ళిపోతుంది, నిత్య నరకాగ్నిలో పడవేస్తుంది కదా, కాబట్టి దాని నుండి కాపాడేవారు ఎవరు లేరా, దాని నుండి విడిపించే శక్తిమంతుడు ఎవరు లేరా, నీతిమంతుడు ఎవరు లేరా అనేటువంటి అవగాహన మనకొచ్చి వెదికినట్లయితే గనక ఆ వెదికిన వ్యక్తికి దొరికేటువంటి మొదటి సమాధానమే యేసుక్రీస్తు. చెప్పండి కూడదు, హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఎవరికి నిత్య జీవం వస్తుంది? ఎవరు పాపము నుండి తప్పించుకోగలరు? ఎవరు మరణము నుండి తప్పించుకోగలరంటే యేసయ్యను ఎవరైతే కనుగొంటారో, యేసయ్యను ఎవరైతే పట్టుకుంటారో వారికి నిత్య జీవం వస్తుంది. హల్లెలూయా.